హాయ్ అండి, welcome to our channel. ఏపీలో DSCకి సంబంధించి అన్ని జిల్లాలకు సంబంధించి సర్వే నిర్వహించిన తర్వాత ఒక్కొక్క జిల్లాకు సంబంధించి వారు పొందిన వారు సాధించిన మార్కులు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఈ వీడియోలో మనం కర్నూలు జిల్లాకు సంబంధించి ఈ సర్వేలో పాల్గొన్న పన్నెండు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థుల మార్కుల వివరాలు తెలుసుకుందాం. ఈ మార్కుల ఆధారంగా మీరు ఏ స్థానంలో ఉన్నారు, మీ కేటగిరీలో మరియు మీ షిఫ్ట్లో ఏ ప్లేస్లో ఉన్నారు అనేది కూడా ఒక అవగాహన వస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చండి, టాప్ మార్క్స్ సర్వేలో పాల్గొన్న టాప్ మార్క్స్ నుంచి కింద వైపుకి చూస్తున్నాం. దీనికి సంబంధించిన పీడిఎఫ్ అనేది మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉందండి, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు రాసినటువంటి షిఫ్ట్లో ఏ స్థానంలో ఉన్నారో కూడా చూపిస్తాను. పది షిఫ్ట్లో జరిగినాయి కదా, ఆ పది షిఫ్ట్లో మీరు ఏ స్థానంలో ఉన్నారు, మీరు ఏ షిఫ్ట్లో రాశారు అనేది కూడా చూడవచ్చు. ఎక్కువగా అరవై నుంచి డెబ్బై మార్కుల మధ్యలో ఎక్కువ మంది ఉన్నారండి. ఇది మొత్తం చూపించడానికి చాలా ఎక్కువ సమయం తీసుకుంటుందండి, అందుకని నేను కొద్దిగా త్వరగా వీడియో చేస్తున్నాను. మీరు దీనిని డౌన్లోడ్ చేసుకుని మీకు కావాల్సిన విధంగా చూసుకోవచ్చు. చూడొచ్చండి, ఇక్కడ పదమూడో తారీఖు ఆఫ్టర్నూన్ రావాల్సిన షిఫ్ట్లో ఎనభై ఐదు మార్కులు టాప్లో ఉన్నారు. అక్కడ నుంచి మీరు కిందకి చూడవచ్చు. అదేవిధంగా పదిహేడవ తారీఖు మార్నింగ్ రాసినటువంటి షిఫ్ట్లో ఎనభై మూడు పాయింట్ ఐదు మార్కులు టాప్లో ఉన్నారు. తర్వాత ఎనభై మూడు, ఎనభై ఒకటి పాయింట్ నాలుగు ఈ విధంగా కింది వైపుకి చూడవచ్చు. అలాగే మిగిలిన షిఫ్ట్లు కూడా మీరు ఈ విధంగా చూసుకోవచ్చు. ఈ వీడియో చేయడానికి నాకు చాలా సమయం పట్టిందండి. కనీసం మీరు ఒక లైక్తో మరికొంతమందికి చేరుకునేలా చేస్తారని భావిస్తున్నాను. ఏ మాత్రం కొంచెమైనా ఉపయోగపడింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా వీడియో చివరిలో ఎనభై పైగా మార్కులు ఎంతమందికి వచ్చాయి, డెబ్బై నుంచి ఎనభై మధ్య ఎంతమంది ఉన్నారు అనేది కూడా చివర చూపిస్తానండి.
క్యాస్ట్ల వారీగా కూడా మీరు ఏ స్థానంలో ఉన్నారో కూడా చూడవచ్చు. ఇక్కడ చూపిస్తాను చూడండి. మొదట బీసీఏకి సంబంధించి మీరు మీ యొక్క క్యాస్ట్లో ఎక్కడ ఉన్నారో కూడా చూడవచ్చు. ఈ వీడియో మాత్రం మీకు ఏ మాత్రం కొంచెమైనా ఉపయోగపడింది అనుకున్నట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇటువంటి మంచి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్నప్పుడు వీడియో క్వాలిటీ ఏమైనా తగ్గినట్టు అనిపించినా, బ్లర్గా అనిపించినా వీడియో క్వాలిటీని పెంచుకుని త్రీ సిక్స్టీలో మినిమం త్రీ సిక్స్టీలో పెట్టుకుని చూడవచ్చు. అప్పుడు సరిగా లెటర్స్ అనేవి కనిపిస్తాయండి.
కర్నూలు జిల్లాలో సర్వేలో పాల్గొన్న పన్నెండు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థుల మార్కులు చూసిన తర్వాత ఎనభై ప్లస్ అనేది ఎంతమందికి వచ్చాయో మీరు ఇక్కడ చూడవచ్చు. ఎనభై ప్లస్ అనేది యాభై మంది ఉన్నారండి. అలాగే డెబ్బై నుంచి ఎనభై మధ్య రెండు వందల అరవై ఐదు, అరవై నుంచి డెబ్బై మధ్య నాలుగు వందల ముప్పై నాలుగు, యాభై నుంచి అరవై మధ్య మూడు వందల యాభై నాలుగు, యాభై బిలో నూట అరవై ఆరు మంది ఉన్నారండి. ఇది కర్నూలు జిల్లాకు సంబంధించిన పన్నెండు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థుల మార్కులు అండి. ఇటువంటి మంచి కంటెంట్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.